కావలి నియోజకవర్గ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణం భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన వేడుకల సందర్భంగా 15 రోజుల పాటు సేవా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా సామాజిక సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, మొక్కల నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ మిషన్ పేరుతో స్వచ్ఛ భారత కార్యక్రమాలు, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలతో పాటు రక్తదాన శిబిరాలు నిర్వహించి ఈ యొక్క అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేమందరం కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాల్ని కొనసాగిస్తూ ఈ కాలంలో బర్త్డేలంటే పబ్బులకి కప్పులకి వెళ్ళి అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పెంచుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సేవా పక్షోత్సవాల పేరుతోటి సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా బడుగు బలహీన వర్గాల్ని చైతన్యం చేస్తూ అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించమని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు, పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మేమందరం కూడా ఈ రోజు కావలి పట్టణంలో వందల మంది ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ మెగా రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ప్రాణదానం చేయాలని ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించుకోవాలని, విద్యార్థులు, యువత ముందుగా ముఖ్యంగా ఈ యొక్క రక్తదాన శిబిరాల్లో పాల్గొనాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.